అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ప్రజా పాలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల అమలు కోసం జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని 10, 11, 12 వార్డులలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి 11వ వార్డు ప్రజాపాలన కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం నిరుపేదల కోసం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ద్వారా నిరుపేదలకు లబ్ధిదారులకు మంజూరు చేయడానికి అధికారులు గత నెలకు పైగా సర్వేలు చేయడం జరిగిందన్నారు. కొంతమంది లిస్టులో పేర్లు రాకపోతే మాకు ఇల్లు, రేషన్ కార్డులు రావు అని భయాందోళనకు గురవుతున్నారని, ప్రజా పాలనలో లబ్ధిదారుల ఎంపిక నిరంతర ప్రక్రియని అన్నారు. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, లిస్టులో పేర్లు రాకపోతే గ్రామ సభలో దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క అధికారి వచ్చి రేషన్ కార్డులను ఇస్తామని, ఇళ్లను ఇస్తామని మీటింగ్ పెట్టి ఒక్క దరఖాస్తు తీసుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి మార్పు కోరుకొని అర్హులైన పేదవారికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందివ్వాలని గ్రామ గ్రామాన గ్రామ సభలు నిర్వహిస్తున్నారని తెలిపారు.
ఉచిత రవాణా సౌకర్యం కానీ అట్లా ఏదైతుందో 200 యూనిట్ల వరకు వాడుకునేటువంటి యొక్క విద్యుత్ గృహ అవసరాలకు సంబంధించి మన జీరో బిల్లింగ్, విద్యుత్ చెల్లింపు అవసరం లేకుండా, అట్లా ఏదైతున్నదో మన వంట చెరుకు కుకింగ్ గ్యాస్, మన వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో 750, 800 రూపాయలు మార్క్ సిలిండర్ ధర ఉన్నప్పటికీ 500 రూపాయల కంటే అదనంగా వెచ్చించేది మనం తిరిగి ఇచ్చే విధంగా కానివ్వండి, ఇలా వైద్య సదుపాయం తల్లి అందరికి కావాల్సింది. ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఆరోగ్యశ్రీ క్రింద గతంలో 5 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి పరిమితిని 10 లక్షల రూపాయల వరకు మనకు పెంచే విధంగా గతంలో ఈ 4 కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది తల్లి గత సంవత్సర కాలంకి. వాటి తోడు ఇప్పుడు అదనంగా ఏదైతుందో వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం రేపు 26 జనవరికి వెళ్ళి 4 నూతన కార్యక్రమాలు అమలు చేయడం తలపెట్టిందమ్మా. ఒకటి రేషన్ కార్డు. వీళ్ళ ప్రభుత్వం అమలు చేయతలపెట్టే అటువంటి ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కానీ దానికి అర్హత వైట్ రేషన్ కార్డ్. గత దశాబ్ద కాలంకి వెళ్ళి రేషన్ కార్డు అమలు జారీ చేయడం జరగలేదు.
ఇప్పుడు ఏ విధమైన పరిమితి లేకుండా, ఆంక్ష లేకుండా కేవలం ఏదైతున్నదో ఆదాయ పరిమితిని పరిగణలోకి తీసుకుంటూ అర్హులకు అందరికీ రేషన్ కార్డు జారీ చేయబడే విధంగా, అట్లాగే ఇండ్ల నిర్మాణం, ఇండ్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు తల్లి. గత దశాబ్ద కాలంకి వెళ్ళి ఇల్లు లేని వారికి నిర్మాణం, ఇల్లు మంజూరీ కార్యక్రమం నిలిచిపోయింది. అటువంటి వారికి ప్రాధాన్యత ఇచ్చి.